అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? సమ్మతి గల మనసు దయ కలుగజేసిన దేవా స్తోత్రములు. రక్తాపరాధం నుండి విడిపించు దేవా స్తోత్రములు. విరిగి నలిగిన హృదయమును అలక్ష్యం చేయని దేవా స్తోత్రములు. నీ కటాక్షం చొప్పున సీయోనుకు మేలు చేయి దేవా స్తోత్రములు. యెరూషలేము గోడలను కట్టించు దేవా స్తోత్రములు. విరిగి నలిగిన హృదయమును దేవుడు ఎప్పుడు త్రోసిపుచ్చడు. మన స్వార్థాన్ని, గర్వాన్ని విడిచిపెట్టి క్షమించే దేవుని కృప కోసము మొరపెట్టినప్పుడు ఆయన మనలను అంగీకరిస్తాడని మనం దృఢంగా విశ్వసించాలి. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. గడిచిన మాసం అంతా కాపాడినందుకు స్తోత్రాలు నాయన. నూతన మాసం అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభ నాయన. ఈ మాసం అంతట్లో ఆది నుండి, ఆరంభం నుండి నా ప్రభ నాయన, అయిన మాసం అంతయు నాయన మీ కృపలో, మీ కాపుదల భద్రతలు మమ్మల్ని కాచి భద్రపరచమని, మీ కృప కటాక్షములను మాపై ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.